నమస్కారం ప్రజలారా, my YouTube channel, నా పేరు రాజు. ఈరోజు కన్నప్ప సినిమా ఇరవై ఏడు జూలై ఇరవై ఏడున రిలీజ్ అయిందండి. దాని మీద ఏమి కన్నప్ప సినిమా ఎలా ఉంది, దాని పరిస్థితి ఏమి, దాని రివ్యూ ఎలా ఉంది, సినిమా ఎలా ఉంది ఒకసారి రివ్యూ చూద్దామండి. కన్నప్ప సినిమా అంటే మంచు ఫ్యామిలీకి ఇది మూడు సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి చేసుకున్న సినిమా అండి. ఇంచుమించు రెండు వందల కోట్ల వరకు ఈ ఖర్చు అయింది. ఈ సినిమాలో భారీ తారాగణం, మే పెద్ద పెద్ద హీరోలు, పేరుగాంచిన వాళ్ళు కూడా ఈ సినిమాలో నటించారు. ఎవరంటే చూద్దాం, దీంట్లో నటులు ఎవరు అనేది కూడా చూద్దాం. మంచు విష్ణు, మోహన్ బాబు, మోహన్ లాలు, ప్రభాస్, అక్షయ్ కుమార్, కాజిల్ కాజల్ అగర్వాల్, ప్రీతి ముకుందన్, శరత్ కుమార్, బ్రహ్మానందం తదితరులు నటించారండి. ఇది దీనికి నిర్మాత వచ్చి మోహన్ బాబు గారు వ్యవహరించారు. కథ పరుచూరి గోపాలకృష్ణ, ఈశ్వరెడ్డి, జి నాగేశ్వరరెడ్డి, తోట ప్రసాద్. దర్శకత్వం వచ్చి ముఖేష్ కుమార్ సింగ్ ఆయన చేశారండి. ఇంకా చూస్తే అది ఇరవై ఏడో తారీఖున రిలీజ్ అయింది. సినిమా ఎలా ఉంది ఏమి అంటే ఇది మంచు విష్ణుకు ఒక డ్రీమ్ ప్రాజెక్టుగా తెరకెక్కిందండి. ఈ చిత్రంలో ఆయన ప్రధాన పాత్ర పోషించడంతో పాటు కథానాయకుడిగా, నిర్మాతగా కూడా వ్యవహరించారు. మంచు ఫ్యామిలీకి చెందిన మూడు తరాలు ఈ చిత్రంలో నటించాయండి. అలాగే ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్ లాంటి అగ్రనటులు కీలక పాత్ర పోషించడంలో ఈ చిత్రంపై ఆసక్తి పెరిగి ఆసక్తి పెరిగిందండి. ఇంకా ట్రైలర్ వచ్చాక ఈ సినిమాపై ఉన్న నెగిటివ్ తగ్గిపోయిందండి. ప్లస్ ఏమిటంటే ఈ సినిమాలో ప్రభాస్ మెయిన్ కారణం అండి ఈ సినిమాకి. ప్లస్ ఇది కన్నప్ప అనే సినిమా కృష్ణమరాజు గారు కన్నప్ప అనే సినిమా చేశారండి. దానికి తగిన కథే అది ఉంది. యాభై ఏళ్ళ క్రితము కృష్ణమరాజు గారు చేసిన భక్త కన్నప్ప చిత్రం ద్వారా కండ్లకు కట్టినట్లు చూపించారండి. అదే కథతో ఇప్పుడు మంచు విష్ణు కన్నప్ప చిత్రాన్ని తీర్చిదిద్దాడు. ఇది ఏమిటంటే భక్త కన్నప్ప చిత్రాన్ని తీర్చిదిద్దారు, కానీ మంచు విష్ణు ఈ సినిమా చేశారండి. ఈ సినిమాలో లొకేషన్స్ కానీ తారాగణము కానీ చాలా బాగా చూపించారు. దీని ఈ సినిమాలో కథకు అనుకూలంగా లొకేషన్లు కానీ, వాళ్ళ కాస్ట్యూమ్స్ కానీ, మెయిన్ హీరోల యొక్క పాత్రలు కానీ చాలా బాగా నటించారు. దీంట్లో మోహన్ బాబు గారు కూడా పాత్ర బాగా దీనికి సినిమాకు చేసింది. కానీ ఈ సినిమాలో ఎలా ఉందంటే ఫస్ట్ హాఫ్ ఒక సీరియల్ లెక్క ఉందండి. సీరియల్ చూసే వాళ్ళకు ఇది చాలా బాగా నచ్చుతుంది. ప్లస్ ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగానే సినిమా ఉందండి. దీంట్లో మంచు విష్ణు ఇద్దరు పిల్లలు, కొడుకు మంచు విష్ణు కొడుకు మంచు విష్ణు పాత్రను చిన్నతనంలో వాళ్ళ కొడుకుతో చేపించారు. ఇద్దరు పిల్లలతో సాంగ్ కూడా చేపించారు. కానీ ఆ మంచు విష్ణు కొడుక్కి డబ్బింగ్ ఎవరు చెప్పారేమో కానీ అది కొంచెం సెట్ కావలేదు. కానీ పిల్లలు కూడా సాంగ్ బాగుంది, కానీ ఆ పిల్లలు ఇద్దరి మధ్య కూడా సరిగా సెట్ కాలేదు. అది కూడా కొంచెం తేడా వచ్చినట్టుంది. ప్లస్ సినిమా ఇంటర్వెల్ వరకు కొంచెం స్లోగా ఉంది ఆ లొకేషన్తో అది అది. కానీ చాలామంది కూడా ప్రభాస్ కోసం ఆ సినిమాకి వెళ్ళారండి. అభిమానులు చాలామంది వెళ్ళారు. ప్రభాస్ ఎప్పుడొస్తారు, ప్రభాస్ ఎప్పుడొస్తారని రుద్ర క్యారెక్టర్ను ప్రభాస్ ఇరవై నిమిషాలు ఉంటుందండి సినిమాలో. సూపర్ డూపర్గా చేశారు ప్రభాస్ గారు. ఎందుకంటే ఆయన ఆ పాత్ర కోసం చాలా బాగా చేశారు. అట్లే మోహన్ బాబు క్యారెక్టర్ కూడా బాగానే ఉందండి. ఇది శివుడు గొప్పతనాన్ని పాట రూపంలో చెప్తూ కథను ప్రారంభించాడు ఆ దర్శకుడు. ఏమిటంటే ఈ మంచు విష్ణు ఎంట్రీతో కథను బాగా ఆసక్తి పెరిగిందండి. యువరాణి నెమిలితో ప్రేమలో పడడం, ఇద్దరి మధ్య వచ్చే సన్నివేశాలు యూత్ను ఆకట్టుకుంటాయి. పాటల పేరుతో భక్తి చిత్రంలో శృంగార రహస్యాన్ని బాగానే పండించారు. కొన్ని చోట్ల శృంగారం రసం మితిమీరిపోయిందని కూడా చేశారండి. ఇది భక్తి సినిమా అనిపించుకున్నారే కానీ శృంగారాన్ని ఎక్కువ పెట్టారండి ఈ సినిమాలో. అది కొంచెం తగ్గించుకొని ఉంటే బాగుండు. ఎందుకంటే భక్తి సినిమా కదా, కొంచెం ఎక్కువ అయిపోయింది. ఇంకా ఈ మోహన్ బాబు ఎంట్రీ కానీ మోహన్ లాల్ ఎంట్రీ కానీ సీన్స్ అదిరిపోయినాయి. అయితే ఫస్ట్ హాఫ్లో వచ్చే యుద్ధ సన్నివేశాలు మాత్రం అంతగా ఆకట్టుకోలేక లేదు. చెప్తున్నా కదా, ఫస్ట్ హాఫ్ అంతా స్లోగా అయింది. కానీ సెకండ్ హాఫ్లో వచ్చే గుడికి సినిమా కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది అనేది కూడా మనకు తెలిసింది. ఇరవై నిమిషాలు ప్రభాస్ కనిపించేది ప్రేక్షకులలో ఊస్తూ చూస్తూ ఉండిపోయారండి. అది ప్రభాస్ గారి నటన. కానీ ప్రభాస్ గారు ఇరవై నిమిషాలు చేసిన రుద్ర క్యారెక్టర్కు చాలా బాగా చేశారండి. అది బాగా నచ్చింది. ప్రభాస్ గారిని చూసేదానికే చాలామంది వెళ్ళారండి. అలాగే తిన్నడుగా ఆలియస్ కన్నప్పగా మంచు విష్ణు బాగా నటించాడు. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో విష్ణు నటన అదిరిపోతుంది. ఆయన క్యారియర్లో బెస్ట్ పెర్ఫార్మెన్స్గా కన్నప్ప నిలిచిపోతుంది అనేది కూడా మనకు తెలుస్తుంది. ఇంకా భక్తురాలు నెమిలిగా ప్రీతి ముకుందన్ మంచి నటనతో ఆకట్టుకునింది. తెరపై కావాల్సిన అందాలను ప్రదర్శిస్తూనే నటన పరంగాను మంచి మార్కులే సంపాదించుకున్నట్లు విష్ణు ప్రీతిల మధ్య కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది. ఇంకా రుద్రాగా ప్రభాస్ తన నటనతో సినిమా స్థాయిని పెంచేశాడు. తెరపై కనిపించి ఇరవై నిమిషాలైనా అవే సినిమా కీలకంగా మారుతాయి.
అది చెప్పిన తిన్నడు నెమలితో పాటు మహదేవ శాస్త్రి పాత్రలకు రుద్రాకు మధ్య వచ్చే సీన్స్ అదిరిపోతాయి. అవి చాలా బాగా ఉండాదండి. ప్రభాస్ కోసమే ఫ్యాన్స్ చాలామంది వెళ్ళారండి. అతను సినిమాకి హైలైట్ అంటే సినిమా ఈరోజు నడుస్తుంది, దీని ఉపయోగం ఉంది అంటే అది that is ప్రభాస్. ప్రభాస్తోనే ఈ సినిమాకు జనాలు ఊపుకెళ్తున్నారండి. ఇంకా మోహన్ బాబు కూడా తన పాత్రకు మంచి న్యాయం చేశాడండి. శివభక్తుడికి తనకంటే గొప్ప కుమార్ కానీ, పార్వతీదేవి పాత్రలో కాజులు కానీ మంచి నటన ప్రదర్శించారు. ఇంకా తండ్రిగా శరత్ కుమార్ నటన బాగుంది, కానీ ఓన్ వాయిస్తో చెప్పిన డబ్బింగ్ బాగలేదు. చిన్నప్పటి తిన్నుడుగా నటించిన నటన పరంగా ఓకే, కానీ డబ్బింగ్ దారుణంగా ఉంది. తెలుగు పదాలు సరిగా పలకపోయాడు. బ్రహ్మానందం, మధుబాల, శివబాలాజీతో పాటు మిగిలిన నటనలు తమ పాత్రల పరిధి మేర నటించారు. చూడండి, శరత్ కుమార్ నటన బాగానే ఉంది, కానీ ఇది ఆయన డబ్బింగ్ వాయిస్ బాగలేదండి. సినిమా అదే ఇంకొన్ని పాటలు కానీ అది బాగుంది, కానీ లాస్ట్ ఒక ఇరవై నిమిషాలు క్లైమాక్స్ బాగుందండి. సినిమా చాలా బాగుంది క్లైమాక్స్. ప్లస్ ఓవరాల్గా చూస్తే సినిమా కొంచెం డల్లుగానే ఉంది. ఎందుకంటే ఒక సీరియల్ లెక్క పెద్ద సినిమా ఇది, ఒక సీరియల్ లెక్క తీశారు. కానీ ప్రభాస్ ఈ సినిమాకు మెయిన్ క్యారెక్టర్ అండి. ఇంకా మోహన్ లాల్ గారు కావచ్చు, మోహన్ బాబు గారు కావచ్చు, అక్షయ్ కుమార్ గారు కావచ్చు, వీళ్ళు నటించడం వల్ల కూడా ఈ సినిమా కొంచెం ప్లస్ పాయింట్. అయితే సినిమాల్లో చూసుకుంటే మంచు విష్ణుకు ఈ సినిమాల్లో ఇప్పుడు అతను తీసిన సినిమాల్లో బెస్ట్గా ఇదే సినిమా చెప్పుకోవచ్చు. ఎందుకంటే లొకేషన్స్ కానీ అవి బాగా తీర్చారు, యుద్ధ సన్నివేశాలను కూడా బాగానే తీశారు. కాబట్టి మా సినిమా ఒక యావరేజ్ పరంగా ఉంది, అయితే చూడడానికి బాగానే ఉంటుంది. సినిమాలో ఏమంటే సరిగా డబ్బింగ్ కానీ అక్కడ సరిగా పెట్టలేదు, శృంగారం ఎక్కువ చే చూపించారు ఈ భక్త ఈ కన్నప్ప సినిమాలో. కాబట్టి ఇది సినిమా అందరూ అయితే రెండు వందల కోట్లు భారీ బడ్జెట్తో చేశారండి. మూడు సంవత్సరాలు కష్టపడారు మంచు ఫ్యామిలీ. కాబట్టి దీంట్లో అందరూ మంచు ఫ్యామిలీ అందరూ ఉన్నట్టు ఉండారండి. మోహన్ బాబు గారు ఉన్నారు. అదే ఈ సినిమాను మంచు మనోజ్ గారు గారు చూసి నిన్న చూశారు మంచు మనోజ్ గారు, సినిమా బాగుంది, మా అన్న కూడా బాగా నటించాడు, ప్రభాస్ గారు ఇరగదీశారని కూడా మంచు మనోజ్ గారు సినిమాకు కితాబు ఇచ్చాడండి. కాబట్టి కన్నప్ప సినిమా ఫస్ట్ హాఫ్ అట్లా ఉన్న ప్రభాస్ కోసమైన సినిమా చూడడానికి వెళ్ళొచ్చు. ఎందుకంటే మంచి టెక్నాలజీ వాళ్ళు ఉన్నారు, అందరూ కూడా చాలామంది మెయిన్ మెయిన్ వాళ్ళు ఉన్నారు చూడండి.
మోహన్ బాబు గారు కానీ, మంచు విష్ణు కానీ, మోహన్ లాల్, ప్రభాస్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్, ప్రీతి ముకుందన్, శరత్ కుమార్, బ్రహ్మానందం తదితరులు ఈ సినిమాలో నటించారు. కాబట్టి ఈ సినిమాను ఒకసారి కూడా చూడండి. చూసి ఈ సినిమా మీద ఎలా ఉంది ఏమనేది కూడా కామెంట్లలో పెట్టండి. Thank you very much.